ఒక మరణం పరోక్షంగా కారణమయ్యిండని చెప్పేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కదా. మరి ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా కొన్ని వందల మంది మరణాలకు కారణమైన ముఖ్యమంత్రి పైన ఎందుకు కేసు నమోదైతలేదని చెప్పేసి ప్రశ్నలు వస్తున్నాయి. దానికి ఏం సమాధానం చెప్తావు revanth reddy? ఏం సమాధానం చెప్తావు? అందరు అంటుర్రు అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిండు కాబట్టే టీడీపీ బ్యాచ్, ఆ పచ్చ బ్యాచ్ మొత్తం కలిసి అల్లు అర్జున్ మీద కుట్రలు చేస్తుర్రు, పుష్ప టూ ఫెయిల్ కావాలనే ఎన్నో కుట్రలు చేసిర్రు అని చెప్పేసి అంటుర్రు. మరి దాని మీద కూడా మాట్లాడాలి కదా, మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం. నేను మాట్లాడు కాదు, పాపం కేఏ పాల్ కూడా మాట్లాడిండు. అల్లు అర్జున్ను అరెస్టును ఖండించిన కేఏ పాల్ చంద్రబాబు నాయుడు కందుకూరు వెళ్ళినప్పుడు తొక్కిసలాటలో ఎనిమిది మంది చచ్చిపోయారు. మరి చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసిర్రా, గిట్లే కేసు కట్టిర్రా కేసు కట్టిర్రా. గుంటూరులో కూడా ముగ్గురు చచ్చిపోయారు, అప్పుడు కూడా కేసు కట్టిర్రా. ఇదే సినిమాను మించి సినిమా పక్కీలో చంద్రబాబు నాయుడు హైప్ కోసం పుష్కరాల్లో పుష్కరాల్లో ఇరవై మూడు మంది సావు కారణమైన నీ గురువు చంద్రబాబును అరెస్ట్ చేసి జైలు పంపించిరా, అంతమంది సావు కారణమైందని చెప్పేసి ఏమన్నా ఉరి తీసిరా నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. కేసు పెడితే ఇంకో కేసు కూడా పెట్టచ్చు, పెట్టగలరా అంటున్నా నేను, ఓపెన్గా అంటున్నా. కేసులు పెట్టి ఎంతమందిని భయపట్టిస్తారు? ఇగో మహిళ అంటుంది, మీ లెక్కన చంద్రబాబు నాయుడును పోలీసులు ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి అని చెప్పేసి చర చంద్రబాబు నాయుడిని ఎందుకు అరెస్ట్ చేస్తలేరని చెప్పేసి ఆమె కూడా మాట్లాడుతుంది. తెలంగాణ సమాజమే కాదు, ఇలా ఆంధ్రప్రదేశ్ కూడా సోయికొచ్చింది. ఇక్కడ చంద్రబాబు revanth reddy కలిసి రెండు రాష్ట్రాల్ని డ్రామాలు ఆడతాము, పోలీసులను అడ్డం పెట్టుకొని బతికేస్తాము అంటే ప్రశ్నించకుండా చూస్తూ కూర్చోవడానికి ఆంధ్రాలో ఏమో నాకు తెలియదు, కానీ తెలంగాణలో చైతన్యం ఉన్న నేల గడ్డ మీద పుట్టిన ఉద్యమ పోరు బిడ్డలం కదా, ఖచ్చితంగా నిలబెడతాం. మీ మీ చేసినటువంటి పాపాల్ని, మీరు చేసినటువంటి కుట్రల్ని తెలంగాణ సమాజం ముందు ముమ్మాటికి నిలబెడతాం. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ తగ్గేది లేదు. అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్న మెగాస్టార్ చిరంజీవి షూటింగ్ ఆపేసి భార్యతో కలిసి, నిజంగా ఇది ఇది సినిమా టైపు డ్రామానా ఏమో తెలియదు, కానీ revanth reddy చంద్రబాబు నాయుడు చేతిలో కీలిబొమ్మ, మానస పుత్రుడు. నిజంగా చిరంజీవి ఫ్యామిలీకి ఇంకో దానికి ఏదైనా డిస్టర్బెన్స్ లేకపోతే అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తారా? ఎంతోమంది సావు కారణమేరు, ఒకరిద్దరు కాదు చాలా మంది ఉన్నారు. కానీ అల్లు అర్జునే వాస్తవంగా నాకు సినిమాల మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఒకవేళ కనుక నేను సినిమా చూస్తే వీళ్ళ కూడా జూనియర్ చూస్తా, ఓపెన్గా చెప్తున్నా, జూనియర్ చూస్తా. నేను సినిమాలో కూడా చూస్తే జూనియర్ చూస్తా. అయినా కూడా చెప్తున్నా, అల్లు అర్జున్ ఆయనకు సంబంధం లేదు. పోలీసు వాళ్ళు, తెలంగాణ పోలీసు వాళ్ళు ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసు వాళ్ళు కదా భద్రత వహించాలి, బాధ్యత వహించాలి. అట్లాంటి సంఘటనలకు జరుగుతుంటే బాధ్యత వహించాల్సింది ఎవరు? పోలీసు వాళ్ళు.